చాలామంది ఇప్పటికీ కోవిడ్ వల్ల మానసికంగా కాన్ఫిడెన్స్ అనేది కోల్పోయాం.
కోల్పోయారు.
ఎప్పుడు ఏమైపోతుందో, అదిగో ఎవరు ఆ పెద్ద పెద్ద సింగర్ డయాస్ మీద నుంచి వెళ్తూ కూలిపోయాడు, ఆ పెద్ద ఎక్సర్సైజ్ బాడీ ఉన్న అతను జిమ్లో పడిపోయాడు, ఇలాంటివన్నీ మిడిల్ ఏజ్డ్ ఒక ఫిఫ్టీకి కొంచెం అటు ఇటులో ఉన్న వాళ్ళు చనిపోవడంతో అందరికీ కోవిడ్ తర్వాత భయం వేసేసింది, అందరూ వీటి నుంచి బయట.
సార్ అవును. అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ సార్, ఇప్పుడు ఇప్పుడు కూడా మనం చాలామంది హఠాత్తుగా చనిపోతున్నటువంటి గుండెపోట్లు ఎందుకు అయి ఉండొచ్చు సార్? దీనివల్ల ఏదై ఉండొచ్చు?
నిజానికి కోవిడ్ అనేటువంటిది ఈ దాంట్లో ఉండేటువంటి స్పైక్ ప్రోటీన్, ఆ స్పైక్ ప్రోటీన్ రక్తం గడ్డ కట్టించేటువంటి గుణం ఉంది, అది హయ్యెస్ట్ థ్రెట్ మనకి.
ఓకే.
ఈ ఇప్పుడు కోవిడ్ తర్వాత గుండెపోట్లు విపరీతంగా పెరిగాయి. అమెరికాలో రెండేళ్ల క్రితమే ఎస్ఓఏ అంటాం, సొసైటీస్ ఆఫ్ యాక్చువరీస్, ఏదైతే ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇదిగో ఈ ట్రెండ్స్ ఎట్లా ఉన్నాయి, ఈ గుండెపోట్లు ఎలా ఉన్నాయి, అయితే ఈ ఈ క్యాన్సర్లు ఎలా ఉన్నాయి, లేకపోతే ఈ ఈ ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఎట్లా ఉన్నాయి, ఇలాంటి వివరాలన్నీ ఇచ్చి దాన్ని ప్రతి ఏటా ప్రచురిస్తూ ఉంటాయి.
ప్రచేస్తారు
వాళ్ళ ఎస్ఓఏ రెండు వేల ఇరవై రెండులోనే ఈ గుండె జబ్బులు ఇరవై శాతం మేరకు పెరిగాయని చెప్పేసి చెప్పారు.
సార్.
మనకి రీసెంట్గా పాలసీ బజార్ అనేటువంటి ఇన్సూరెన్స్ మనకి భారతదేశంలో వాళ్ళు ఏం చేశారంటే పాలసీస్ డిసైడ్ చేసేవాళ్ళు.
హోటల్
కోవిడ్ ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఇన్సూరెన్స్ క్లెయిముల్లో వందకి ఎనిమిది ఇన్సూరెన్స్ క్లెయిములు పన్నెండు పన్నెండు వందకి పన్నెండు ఇన్సూరెన్స్ క్లెయిములు గుండెకి సంబంధించిన జబ్బులు అని చెప్తే, రెండు వేల ఇరవై నాలుగు లేటెస్ట్లో వందకి ఇరవై ఇన్సూరెన్స్ క్లెయిములు గుండెకి సంబంధించిన, అంటే నూట అరవై ఆరు శాతం.
అందుకు పని గుండె
అంటే అప్పుడు వంద మంది గుండె జబ్బులతో చచ్చిపోతే ఇప్పుడు నూట అరవై ఆరు మంది ఈ జబ్బులతో చచ్చిపోయారు.
చనిపో
ఇవన్నీ కూడా మనం దురదృష్టవశాత్తు నా కొలీగ్ డాక్టర్స్ చప్పరం చేస్తారు, అబ్బాయి ఏం పెరగలేదు, ఏదో అప్పుడు నమోదు అవ్వలేదు, ఇప్పుడు నమోదు ఇప్పుడు నమోదు అవ్వకపోవడం అవ్వకపోవడం లేదు, దీనికి ఏమీ పెద్ద పరిశోధనలు అవసరం లేదు.
అవును
మనం అనేక మందిని చూస్తున్నాం, మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళే కుప్పకూలు చచ్చిపోతున్నారు.
అవును
అపారెంట్లీ చూడడానికి అన్ని రకాలుగా ఆరోగ్యం ఉన్న వాళ్ళే గుండెపోటు వచ్చి చచ్చిపోయారని చాలామందిని వింటున్నాం మనం. మన పరిచ మన పరిచయస్తులోనో మన కుటుంబంలోనో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో బోల్డ్ మంది మనకు తెలుసు, వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అవును అవును
అయినప్పుడు కూడా మనం ఎప్పుడు రొడ్డకొట్టుడిగా మా మా వైద్య పరిశోధనలు ఇన్ని సంవత్సరాలు జరగాలి, ఇన్నేళ్ల తర్వాత ఈ ఎపిడమియాలజీ ఏదో ప్రచురించాలి, దాని గురించే మాట్లాడతాం అని కాదు, కామన్ సెన్స్ మనం తీసుకోవాలి.
అవును.
అంటే నేనేమంటానంటే ఇప్పుడు గుండెకి సంబంధించి రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి, ఈ గుండెపోటుకి గురవ్వకుండా ఉండడానికి అనేక రకాలు ఉంటాయి. ఇప్పుడు ఒక బీపీ ఉంది, వాళ్ళకి మనం